బీఆర్ఎస్ వాళ్ళు 9 ఏళ్ల రాష్ట్ర బడ్జెట్ను మొత్తం నాకించేశారు. వండిన గిన్నె మాడిపోయింది. దానిని కూడా గీకి గీకి పెట్టేశారని కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ నాయకులు గిన్నెలను నాకి నాకి సర్ఫ్ అవసరం లేకుండా చేశారని ఎద్దేవా చేశారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ 2014లో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణకు 60,000 కోట్లు ఇచ్చిందన్నారు. కానీ 9 ఏళ్ల కేసీఆర్ చేసింది ఏమీ లేదు. పైగా 6 లక్షల కోట్లు అప్పు చేసి పెట్టారని విమర్శించారు. బీఆర్ఎస్ వాళ్ళు బడ్జెట్ మొత్తాన్ని నాకించేశారని తీవ్ర విమర్శలు చేశారు. అన్నం వండిన గిన్నె పూర్తిగా మాడిపోయిందన్నారు. ఆ మాడిన దానిని కూడా బీఆర్ఎస్ వాళ్ళు గీకి గీకి పెట్టారని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఉద్దేశించి అన్నారు. తెలంగాణ ఫైనాన్స్ను బీఆర్ఎస్ వాళ్ళు కూడా లేకుండా నాకించేశారన్నారు.
ఆ కెపాసిటీ ఉందా కేటీఆర్ నీకు? నువ్వు ఎప్పుడు వచ్చినావు రోడ్డు మీదకి? నీకు తెలుసా దాదాగిరి అంటే ఏందో నీకు తెలుసా? పైల్వాన్గిరి అంటే నీకు తెలుసా? ఈడ తొడ కొడితే ఆడ గుండెలు అదిరిపోతాయి నీకు. నేను ఈడ తొడ కొడితే నీ గుండె జల్లు మంటది ఆడ కేటీఆర్ నీకాడ. ఏం మజాక్ చేస్తున్నావా కేటీఆర్? ఏమనుకుంటున్నావు? నీకు పద్ధతి ఉందా అదేమన్నా? అంత పెద్ద తీసుమార్ కానివా నువ్వు? బట్టలు ఇప్పి కొట్టేంత తీసుమార్ కానివా? చాలు. మా పొన్నం ప్రభాకర్ గారు ఇచ్చిన ఆ ట్రీట్మెంట్ సూపర్ ట్రీట్మెంట్ ఇచ్చిండు సార్, సరిపోతుంది అది. రా, నువ్వు కావాలంటే మా బావ దగ్గర రా, రా ఒక రోజు రా, ఒక రోజు రా, టైం పెట్టుకుని రాత్రిపూట రా. మా బావ టైం పెట్టుకుని రా, నీకు అంత నీకు ఇప్పాలని షోకుంటే రా. ఏమనుకుంటున్నావు నువ్వు? ఎందుకు అట్లా సవాలు ఇస్తున్నావు? నీ కెపాసిటీ కాదు అది. నీకు మేము ఎంతమంది మంచి మంచి దార్కాలం ఇప్పలేము, నువ్వెంత నీ లెక్కెంత? అట్లా కాదు కదా. అట్లా ఎట్లా మాట్లాడుతావు? నోరుంది కదా అని మాట్లాడుతూ పోతావా?